ఆంధ్రప్రదేశ్లో సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి వివిధ కాలాల్లో రావాల్సిన డిఏ ఎరియర్స్కు సంబంధించిన వివరాలను పరిశీలిస్తే జూలై రెండు వేల పద్దెనిమిది మరియు జనవరి రెండు వేల పంతొమ్మిది మధ్య మొత్తం అరవై నెలలకు సంబంధించిన బిల్లులు ట్రెజరీలో ఆమోదం పొందినప్పటికీ ఇప్పటి వరకు చెల్లింపులు జరగలేదు. ఈ బకాయిలను ఉద్యోగులు అప్పటికే ఇన్కమ్ ట్యాక్స్ కింద చెల్లించినా ఇంకా వారి ఖాతాలోకి జమ కావడం లేదు. ఇక జూలై రెండు వేల పంతొమ్మిది నుండి జనవరి రెండు వేల ఇరవై ఒకటి వరకు చూసుకున్నట్లయితే జూలై రెండు వేల పంతొమ్మిది డిఏకు గాను ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవై డిఏకు గాను ఆరు నెలలు, జూలై రెండు వేల ఇరవై డిఏకు గాను ఆరు నెలలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటి డిఏకు గాను ఆరు నెలలు. ఇవన్నీ చెల్లింపులు జరగాల్సి ఉన్నప్పటికీ ఇంకా ప్రభుత్వ స్థాయిలో క్లారిటీ లేదు. ఇక జూలై రెండు వేల ఇరవై ఒకటికు సంబంధించి ఆరు నెలల డిఏ కూడా పిఆర్సీలో కలిపేశారు. అయితే ఈ పిఆర్సీ బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారో ఇంకా స్పష్టత లేదు. ఇక ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై, జనవరి రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించిన డిఏ బకాయిలను ఫ్రీజ్ చేసింది. జనవరి రెండు వేల ఇరవైకి గాను పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవైకి గాను పన్నెండు నెలలు, జనవరి రెండు వేల ఇరవై ఒకటికి గాను ఆరు నెలలు, అలాగే జనవరి రెండు వేల ఇరవై రెండుకి గాను పదహారు నెలలు, జూలై రెండు వేల ఇరవై రెండుకి గాను పదిహేను నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడుకు గాను పదిహేను నెలలు, జూలై రెండు వేల ఇరవై మూడుకు గాను పన్నెండు నెలలు. ఈ బకాయిలను చెల్లించేందుకు షెడ్యూల్ ప్రకటించిన బిల్లులుగా పెట్టుకునేందుకు ఇంకా ప్రభుత్వం అనుమతించలేదు. ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగు గాను పద్నాలుగు నెలలు, జూలై రెండు వేల ఇరవై నాలుగు గాను ఎనిమిది నెలలు డిఏ బకాయిలకు సంబంధించి ఇప్పటివరకు ఏ జీవోలు కూడా విడుదల కాలేదు. ఇక డిఏ అరియర్స్ మాత్రమే కాదు, ఉద్యోగులకు రావాల్సిన సరెండర్ లీవ్ బిల్లులు, పిఆర్సీ అరియర్స్, ట్యూషన్ ఫీజు బిల్లులు, గ్రాట్యుటీ కమ్యూటేషన్, అర్జిత సెలవులు చెల్లింపులు, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు వంటివన్నీ పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఉద్యోగుల జీతభత్యాల నుండి రికవరీ చేసిన సొమ్ములను మరొక అవసరాలకు మళ్లించి తిరిగి సకాలంలో చెల్లించకపోవడం సరైన నిర్ణయం కాదు. భారత రాజ్యాంగం ప్రకారం, ఫైనాన్షియల్ కోడ్ నిబంధనల ప్రకారం ఇది అనైతికం. ఒక బ్యాంకు ఖాతాదారుడి డబ్బుని బ్యాంకు రీచ్ అవ్వకుండా అడ్డుకుంటే అది అక్రమం అయితే ఇది అంతే. ఇక ప్రస్తుతం రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులతో తీవ్రంగా బాధపడుతున్నారు. ఇంకా సర్వీసులో ఉన్న ఉద్యోగుల పరిస్థితి కూడా అయోమయంలో ఉంది. ఈ అంశంపై మాట్లాడితే సీసీఏ ఉల్లంఘన ఉన్న నెపంతో నోటీసులు ఇస్తారు. అయితే అదే రూల్స్ ప్రభుత్వ అధికారులకు ఎందుకు వర్తించవు అనే ప్రశ్న ఉద్యోగులు, పెన్షనర్ల నుండి వస్తుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లులను దశలవారీగా చెల్లించే ప్రక్రియను చేపట్టింది. అయితే గత అనుభవాలను పునరావృతం కాకుండా ఉద్యోగులు ఆశించినట్లుగా డిఏ అరియర్స్ పెండింగ్ బిల్లులను త్వరగా చెల్లించాలి. ప్రభుత్వం ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.